వద్దని చెప్పినోడు ఎవడు? ఎందుకు? వాళ్ళందరూ కలిస్తే ఈయన ఆధిపత్యం అక్కడ వర్కౌట్ కాదు, అందుకని వదిలేసినోడు ఎవడు? మరి ఆయన గొప్ప నాయకుడు ఎట్టయ్యాడు? ఆయన ఈ దేశానికి ఏం చేశాడు? వందే మాతరం స్వతంత్ర పోరాటంలో ఉన్నటువంటి గీతాన్ని తన ఎగ్జిస్టెన్స్ కోసం, ముస్లింల ఓట్ల కోసం వందే మాతరం అంటే దేవుడికి వందనం, ఏది ఈ భూమాతకి వందనం చేస్తున్నాం, భరతమాతకి వందనం చేస్తున్నాం అన్నటువంటి పాయింట్ని వద్దన్నోడు ఎవడు? జిన్నా వద్దంటే అవును అనడానికి నువ్వే వాడివి, నీకేంటి హక్కు? ఎందుకు తీసేశావు?
హ్మ్. అదే కదా! హ్మ్.
అది తీసేసినోడు మరి నాయకుడు ఎట్టవుతాడు? దేశభక్తుడు ఎట్టవుతాడు? వాడు జైల్లో ఉంటే ఎందుకు?
హ్మ్.
ఆ జేబు దొంగ కూడా జైల్లో ఉంటాడు.
హ్మ్. అవును. హ్మ్.
జేబు దొంగ జైల్లో ఉన్నోడు నేను జవహర్లాల్ నెహ్రూని పోల్చుదాం, మనం పోల్చకూడదు కదా.
సార్ ఒక డౌటు, వందే మాతర గేయంలో ఇంకా కొన్ని చరణాలు ఉన్నాయా? అవేమన్నా ఇప్పుడు వీళ్ళు యాడ్ చేస్తారా?
బోలెడంత ఉందండి వందే మాతరానికి సంబంధించి.
ఎందుకు అంటే తీసి
దాంట్లో మిగతా దాంట్లో డీటెయిల్డ్గా ఉంది.
పూర్తి గేయం కాదు ఇప్పుడు.
ఏది భరతమాత కరకర కరాళ వాలే ఇట్లాంటిది.
మనం ఆలపిస్తున్నది పూర్తి గేయం కాదు. హ్మ్.
అంటే ఒక కన్నెర్ర చేస్తే, నువ్వు కన్నెర్ర చేస్తే శత్రువులు వణికిపోతారమ్మా, ఇట్లాంటి గీతం చాలా పొడుగ్గా ఉంటది.
హ్మ్. హ్మ్.
ఆ రోజున స్వతంత్ర పోరాటంలో ఇప్పుడు ఆ గద్దర పాటలు ఉంటాయి చూడండి, రెచ్చగొట్టడం అన్నట్టు అంటారు చూడండి, ఆ టెంపర్ క్రియేట్ చేసిన పాట, సుదీర్ఘ పాట అది.
ఓకే. హ్మ్. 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 అవును. హ్మ్. ఓకే. హ్మ్.
బెంగాలీలు రెచ్చిపో.